మనకి ఎట్లా తయారైందంటే ఆంధ్రాలో మీడియా ధోరణి అట్లాగే తయారైంది, పబ్లిక్ యాటిట్యూడ్ ఇట్లా తయారవడమే అసహ్యం.
హ్మ్.
పబ్లిక్ యాటిట్యూడ్ కూడా అంటే మనం మనంతట మనంగా మన వ్యవస్థను కొలాప్స్ చేసుకుంటూ చప్పట్లు కొట్టుకుంటాం.
హ్మ్.
మన దరిద్రం ఏంటంటే బానిసత్వ భావజాలంలో ఎక్కువ వెళ్ళిపోతున్నాం.
హ్మ్.
ఇది రైటు ఇది రాంగ్ అని చెప్పడం చేతకాక రాష్ట్రం మీద తీపించుకున్నాం.
హ్మ్.
ఇది రైటు ఇది రాంగ్ అని చెప్పడం చేతకాక రాష్ట్రాన్ని తీసుకెళ్లి తెలంగాణలో కలిపి ఆ తర్వాత మొత్తం హైదరాబాద్లో తగలేస్తున్నప్పుడు మనకి చెప్పడం చేతకాల.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున మళ్ళీ విడిపోయాక అమరావతి ఇష్యూలోనూ సరిగ్గా చెప్పలేకపోతున్నాం, విశాఖ విషయంలోనూ సరిగ్గా చెప్పలేకపోతున్నాం.
హ్మ్.
మా నాయకుడు ఏది చేస్తే అది కరెక్ట్ అనేటటువంటి ఒక బానిస భావజాలంలో విద్యావంతులైన మూర్ఖులు ఉన్నాం.
అదే కదా! హ్మ్.
విద్యావంతులైన మూర్ఖులు ఉన్నాం.
హ్మ్.
సరైన డిబేట్ చేయట్లేదు, బూతులు తిట్టుకోకుండా డిబేట్ చేయొచ్చు కదా.
చేయొచ్చు. ఎందుకు చేయకూడదు? హ్మ్.
ఎందుకు ఇక్కడ ఏమైపోతుంది, సబ్జెక్ట్ లేనోడు బూతులు మాట్లాడుతుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ బూతులు మాట్లాడుకుని దాన్ని గ్రేట్గా శభాష్ శభాష్ ఆడిని బాగా ఇచ్చాడు రాడికి వీడికి ఇది ఆ హెడ్డింగులు కూడా చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
వీడికి ఇచ్చి పడేశాడు, తాట తీశాడు.
హ్మ్. హ్మ్. అదే కదా!
ఏంది అందులో తాటా నూనె తీయడానికి తాటాకులో నూనె పెండాకులు.
హ్మ్. అంటే వీళ్ళ డైలాగులు అలాగే ఉంటాయి కదా! మరి పవన్ కళ్యాణ్ గారి భాష ఎలా ఉంటది? ఆయన కూడా తాట తీస్తాం, తోలు తీస్తాం అని అనరా?
నేను అంటోంది అదే, ఆ సంస్కారహీనతని మనం బయటికి రాకపోతే, ఆ సంస్కారహీనత నుంచి బయటికి రావాలి, Including leaders.
తొక్కి నార తీస్తాం. హ్మ్. హ్మ్. అదే అంటున్నాను.
లీడర్స్ రావాలంటే ముందు మనం మారాలి.
హ్మ్.
అట్లా మాట ఎవడు మాట్లాడినా తప్పు, మా నాయకుడు మాట్లాడినా తప్పే.
హ్మ్.
వాడు అన్నాడు కదంటే అప్పుడు నువ్వెందుకు ఇంకా, వాడు ఎదవన్నే కదా నీ నాయకుడు కావాలంటుంది, మరి నీ నాయకుడు ఎదవైతే ఇంకెందుకు?
హ్మ్. హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
అది కదా మారాల్సింది.
అరెస్టులతో కంట్రోల్ చేస్తారా? సాధ్యం అవుతదా అలాగా? లేదంటే ఇంకా వీళ్ళు రెచ్చిపోయే ప్రమాదం ఉంటదా?
యాక్చువల్గా ఒకటండి, ఇప్పటిదాకా చేసిన అరెస్టులో మొదటి దశలో భయపడ్డారు, పారిపోయారు.
హ్మ్.
క్రమంగా ఇప్పుడు అరెస్టులు పెరిగిపోయాక అందరూ సంచులు చదువు కూర్చుని ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అరెస్ట్ చేస్తే 4 రోజులు ఉండొద్దాం, వీడప్పుడైతే jagan కలవడానికి ఇప్పుడు.
హ్మ్.